ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన రెవెన్యూ శాఖ అధికారులు అక్రమాలకు అక్రమ దారుణాలకు కొమ్మకాస్తు భూ బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈడీగా కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ నాసిన అనిత ఆరోపించారు ఉమ్మడి నెల్లూరు జిల్లా చిలుకూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆమె ఆవేదన వ్యక్తం చేశారు కడివేడు గ్రామ రెవెన్యూ పరిధిలో పట్రగుంట వద్ద అప్పటి ప్రభుత్వం పంతొమ్మిది వందల ఆరులో తన మామలకు నాసిన గోపాలయ్య నాసిన పోలయ్యలకు మంజూరు చేసిన మూడెకరాల పద్దెనిమిది సెంట్లో సీజె భూమిలో కొందరు అక్రమార్కులు రెండకరాల భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకుని జామాయిల్ మొక్కలు సాగు చేస్తున్నారని ఈ విషయమై గత మూడేళ్లుగా పలుమార్లు రెవెన్యూ శాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు సర్వేయర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆమె వాపోయారు తాము అధికార పార్టీకి చెందిన వారం ఐండి కూడా స్టేట్ డైరెక్టర్గా ఉన్న మమ్మల్ని లెక్క చేయని రెవెన్యూ శాఖ అధికారులు ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటని ఆవేదన వ్యక్తం చేశారు ఏపీ ఈడి కార్పొరేషన్ డైరెక్టర్ మా తిరుపతి జిల్లా చిలుపూర్ మండలం కడివేడు లేని గ్రామంలో పట్టుకుంట గ్రామంలో పంతొమ్మిది వందల లో మా కుటుంబానికి గవర్నమెంట్ మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు అప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి అప్పటి నుంచి మా హస్బెండ్ రెండు వేల పది నుంచి తిరుగుతానే ఉన్నాడు ఇక్కడ అధికారులు కానీ ఎవరు కానీ ప్రెసెంట్ మాకు రెస్పాన్స్ అవ్వలేదు జగనన్న గారి నాకు పదవి ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది అప్పటి నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను ఇక్కడ నుంచి తర్వాత ఆర్డీఓ సార్ కలిసాము ఎమ్మెల్యే సార్ను కలిసాము అందరూ తహసీల్దార్ గారిని కలిసాము అందరూ మా డాక్యుమెంట్స్ చెక్ చేసి అన్ని ఓకేను అని సర్వేర్ గారికి అప్పగించారు సర్వేర్ సార్ ఢిల్లీ చేస్తున్నాడు నేను ఆఫీస్ తిరుగుతూనే ఉన్నాను ఆల్రెడీ మాకు మేము సాగులో ఉన్నారు మా మామయ్య సాగులో ఉన్నారు మధ్యలో వేరే వాళ్ళు భూస్వాములు వచ్చి మమ్మల్ని మా మామయ్య ఇబ్బంది పెడుతూ ఉన్నారు వెదిరించి ఇబ్బందులు గురి చేస్తా మంటూ జరిగింది కానీ మా అవతల వాళ్ళు మా పోలీసులను పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టించారు ప్రస్తుతం రికార్డు లో కూడా ఆన్లైన్ లో ప్రజెంట్ ఈ రోజు తీసినా కానీ రాసిన గోపాలయ్య సన్ ఆఫ్ రమణయ్య రాసిన పోలయ్య సన్ ఆఫ్ రమణయ్య మా మామయ్య పేర్లే వస్తున్నాయి కానీ ఇక్కడ సర్వేర్ మాత్రం డిలే చేస్తున్నారు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యింది కూడా నా భూమి నేనే చేసుకోలేకపోతున్నాను అధికారులు నాకే స్పందించడం లేదు సామాన్య ప్రజల పరిస్థితి నమస్తే అండి నా పేరు జగదీష్ నేను వైసీపీ స్టేట్ బీసీసీఎల్ జాయింట్ ఈ రోజు మా కోట మండలానికి చెందిన ఈడిక కార్పొరేషన్ డైరెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు ఏమంటే కడివేడు రెవెన్యూ పరిధిలో సమస్య ఉందని తెలియజేశారు ఆ సమస్య మీద దాదాపు రెండున్నర సంవత్సరం నుంచి వాళ్ళు అధికారులు చుట్టూ తిరుగుతున్నా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు అంటే ఇక్కడ చిలుకూరు మండలంలో రెవెన్యూ పరిస్థితి ఎలా ఉందంటే ఒక అధికార పార్టీ నాయకులు కూడా ఎలాంటి సమాధానం చేయకుండా రెస్పాన్స్ ఇవ్వకుండా ఉన్నారంటే ఏ స్థాయిలో ప్రజలకు వీళ్ళు సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు ఒక అధికార పార్టీ నాయకురాలు అందులో లేడీ రెండున్నర సంవత్సరం నుంచి ఉదయము సాయంత్రం మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతా ఉంటే రెస్పాన్స్ లేదు ఎంఆర్ఓ ఏమో విఆర్ఓ మేము చెప్తాడు ఏమో సర్వేర్ మేము చెప్తాడు ఇట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారే కానీ ఈ రోజు ఆ సమస్య పరిష్కారం కాలేదు వాళ్ళకి గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు దాంట్లో రెండు ఎకరాల రెండు ఎకరాలని వేరే వాళ్ళు ఆక్రమించారు ఆ రెండు ఎకరాలు ఎట్లా ఆక్రమించారు ఎందుకు ఆక్రమించారు వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అనేది క్లారిటీ లేకుండా ఈ అధికారులు చెప్తూ ఉన్నారు క్లారిటీ మేము అడుగుతున్నాం వీళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది వీళ్ళు ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అసలు ఎవరు అతను వాళ్ళు పిలిపించి న్యాయం చేయండి అని చెప్తే ఇంతవరకు అతను ఎవరో కూడా తెలియదు పోలీసులు పంపించి అధికార పార్టీలో ఉన్న నాయకులనే బెదిరిస్తున్నారు సామాన్య ప్రజలకి వీళ్ళు ఏం సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడంలా ఈరోజు సర్వీర్ గారికి ఫోన్ చేస్తే శనివారం వస్తారంట ఇప్పుడు రెండున్నర సంవత్సరం నుంచి రోజు ఉదయం రాండి రేపు రాండి అంటే ఈ రోజు రమ్మని చెప్పి మళ్ళీ ఈ రోజు వచ్చి శనివారం రమ్మంటున్నాడు ఎంతవరకు కరెక్ట్ ఇది ఈ యొక్క అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఒక అధికార పార్టీ అని లేదు ఒక మహిళ లేదు సామాన్య ప్రజలు అని లేదు ఇదే విధంగా గతంలో కూడా జరిగింది గతంలో గీతావాణి గారి తిరులో కూడా ఇదే విధంగా జరిగింది ప్రజలందరి ఇక్కడే ఇబ్బందులు పడ్డారు ఈ యొక్క చిలకూరు మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏ స్థాయిలో ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తుందో పూర్తిగా ఈ రోజు పూర్తిగా నాకే అర్థమవుతుంది నాయకులకి ప్రజలకి ఏమందిస్తున్నారో ప్రజలు ఇంకా స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పుకొని భయభ్రాంతులు గురి చేస్తున్నారు పోలీసులు పోలీసులు దౌర్జన్యం ఏంటి అర్థం కావడం వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్ సమస్య రెవెన్యూ కోర్టులో తెలుసుకోమని చెప్పకుండా వాడెవడో పంపిస్తే ఆ భూమికి ఏం ఎవిడెన్స్ ఉన్నాయని వాడు పంపించాడు వాడు పంపిస్తే మీరు వచ్చి దౌర్జన్యం చేయడం ఏందో నాకు అర్థం కావట్లా పోలీసులన్నా న్యాయం చేశారా సరే మీరు వచ్చారు ఒక అధికారిగా పోలీస్ అధికారిగా మీరు వచ్చారు పోలీస్ అధికారిగా వచ్చి మీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందా వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందో అని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడకుండా దౌర్జన్యం చేయడం ఏంటి తీసుకొచ్చి ఆపడం ఏంది ఒక గవర్నమెంట్ ని తీసుకొచ్చి అధికార పార్టీలో ని తీసుకొచ్చి ఆపడం ఏంది నేను వచ్చి కూర్చుంటాం రాండి నన్ను తీసుకెళ్లి అరెస్ట్ చేయండి చూద్దాం అధికార పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయడం ఏంటి సామాన్య ప్రజలను కూడా ఇదే విధంగా ఇబ్బందులు పెడతారా మీరు ఎవడో వెనకుండి నడిపిస్తే నడవడానికే మీరు ఉండేది ఒక అధికారిగా దౌర్జన్యం చేయడానికే మీరుండేది ప్రజలకు సేవ చేయడానికి మిమ్మల్ని చదువుకొని ఒక అధికారులుగా నియమించారే తప్ప దౌర్జన్యం చేయడానికి మిమ్మల్ని ఎవరు నియమించలేదు అని చెప్పి తెలియజేస్తూ ఈ విషయం పైన శనివారం రోజు కన్నా సర్వే చేయకపోతే బీసీ సంబంధించిన ప్రతి ఒక్క నాయకులు వచ్చి కూర్చుంటాం అదే విధంగా ఈడీగా కార్పొరేషన్ డైరెక్టర్ రాష్ట్రంలో ఉండే డైరెక్టర్లందరూ ఇక్కడ వచ్చి కూర్చుంటాం ఖచ్చితంగా న్యాయం చేయి జరగకపోతే మాత్రం చిన్నపూర్ మండల ఆఫీస్ అధికార పార్టీ